భారతీయ మహిళ వంటింటికి పరిమితం చేయబడ్డది. ఆమెను అన్ని విధాలుగా అణగదొక్కారు అని మన చరిత్ర మనకు చెప్పకుండా అబద్ధపు ప్రచారాలు అభ్యుదయవాదులము అని చెప్పుకునేవారు ఎందరో చేశారు, చేస్తున్నారు, ఇక ముందు చేయబోతారు కూడా. మన చరిత్రను మసిపోయడానికి వారు ఎప్పుడూ ముందుంటారు. కానీ ఎందరో వీరవనితలు, విద్యావంతులు అయిన స్త్రీమూర్తులకు అనాది నుండి పుట్టినిల్లు భరతభూమి. బిడ్డను నడుముకు కట్టుకుని కోట గోడ మీద నుండి క్రిందకు దూకి గుర్రపు స్వారీ చేస్తూ సైన్యాన్ని ఎదిరించినటువంటి ధీర వనిత, బ్రిటిషు సైన్యాన్ని ఎదిరించిన ధీర వనిత మా ఝాన్సీబాయ్ అని గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఝాన్సీ రాణి కంటే కొన్ని వందల సంవత్సరాల ముందు, అనగా 1178 ప్రాంతంలో అలా ఒక పసి కందును నడుముకు కట్టుకుని యుద్ధం చేసిన సోలంకి రాజవంశపు వీరవనిత కథ వింటారా? మన ఏ చరిత్ర పుస్తకాలలోనూ లేనటువంటి కథ ఇది. రోమాంచితమవుతుంది. అది మహమ్మద్ ఘోరీ శిబిరం. సేవకుడు వచ్చి సలాం దొరా అన్నాడు. ఏమిటి సంగతి, కబురేమన్నా తెలిసిందా అన్నాడు ఘోరీ. తెలిసింది దొరా, ఇదిగో మీరే వినండి ఆ గుర్రపు గిట్టల చప్పుడు. శిబిరం నుండి బయటకు వచ్చాడు ఘోరీ. దూరంగా ఒక స్త్రీ నడుముకు పిల్లవాడిని చుట్టుకున్నట్లుగా ఉన్నది. గుర్రం మీద వస్తూ ఉన్నది. చాలా చాలా దూరంలో ఉన్నది. తృప్తిగా గుండెల నిండా గాలి పీల్చి వదిలి మళ్ళా శిబిరంలోకి వెళ్ళాడు మహమ్మద్ ఘోరీ. వస్తుందిరా, రాక ఏం చేస్తుంది? ఒంటరి ఆడుది పిల్లవాడిని పెట్టుకుని వాడికి ప్రతినిధిగా తాను రాజ్యం చేసే అబల మన బలము బలగము గురించి విని కూడా రాకుండా ఉంటుందా? మనకు లొంగకుండా ఉంటుందా? కాసేపటి తర్వాత ఆ గుర్రానికి తోడు ఇంకొక గుర్రము, ఇంకొక గుర్రము, ఇంకొక గుర్రము, ఎన్నో గుర్రపు గిట్టల చప్పుడు వినవస్తున్నది. ఆలోచనలో పడ్డాడు మహమ్మద్ ఘోరీ. చుట్టూ పరికించి చూశాడు. ఒక స్త్రీ, ఆమెతో పాటు ఒక సైనిక పటాలం. అజాగ్రత్తగా ఉన్న తన సైనికులను ఊచకోత కొయ్యటం కనిపించింది. ఎటు చూసినా ఆ వీర వనిత చేతిలోని కత్తి తళ తళలే కనిపించాయి. మహమ్మద్ గోరీ తేరుకొని తన సైనికులను సన్నద్ధం చేసే లోపులోనే ఆ వనిత అక్కడ లేదు. ఆమెతో వచ్చిన సైనిక పటాలమూ లేదు. అంత ఆరావళి కొండలలో మటుమాయమయ్యారు. ఎంత గాలించినా ఎవ్వరూ కనపడలేదు వారెవ్వరికి. సైనికుల ప్రాణనష్టం భారీగా జరిగింది ఘోరీ వైపు.
ఆవిడ, ఆ ధీరమూర్తి పేరు నాయకిదేవి. చాళుక్య రాజవంశాన్ని మెట్టిన వనిత, గోవాకు చెందిన ఒక మహామండలేశ్వరుడైన పరమార్థి కూతురు. నాయకీదేవి సోలంకి వంశస్థుడైన అజయపాలుడి సతీమణి. అన్హిలవాడను రాజధానిగా చేసుకుని నేటి రాజస్థాన్, గుజరాత్లోని కొన్ని ప్రాంతాలకు అజయపాలుడు రాజు. అజయపాలుడి హఠాన్మరణంతో పసివాడైన కొడుకును గద్దెనెక్కించి ప్రతినిధిగా తాను రాజ్యం పరిపాలించింది నాయకీదేవి. నాయకీదేవి చిన్నతనంలోనే గుర్రపు స్వారీ, ఖడ్గచాలనం ఇత్యాది యుద్ధ విద్యలలో శిక్షణ పొందింది. రాజనీతి చతురురాలు, యుద్ధ వ్యూహాలలో మేటి, లేరు ఆవిడకు ఎవరూ సరిసాటి. ఆ రాజ్యాన్ని దాని వైభవాన్ని గురించి విన్నాడు మహమ్మద్ ఘోరీ. ఒక ఆడుది ఒక పసివాడు పరిపాలించే రాజ్యాన్ని సునాయాసంగా కొల్లగొట్టవచ్చును అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆఫ్ఘనిస్తాన్ నుండి 1,00,000 సైన్యంతో బయలుదేరాడు. వేగుల ద్వారా మహమ్మద్ ఘోరీ కదలికలు, వాడి ఆలోచనలు పసిగట్టింది నాయకిదేవి. కానీ వాడి సైన్యం చాలా పెద్దది. తన వద్ద అంత సైనిక సంపత్తి లేదు. ఎలా? తల వంచటం కంటే ఎదిరించి నిలబడడంలోని ఔన్నత్యం తెలిసిన వనిత కనుక తన చుట్టుపక్కల ఉన్న తోటి రాజుల సహాయాన్ని అర్థించింది. రాజులైన కీర్తిపాలుడు సరేనన్నాడు. ధరావర్షుడు నేను సిద్ధం అన్నాడు. కల్హణదేవుడు ఘోరీతో కలహానికి నాదే ముందడుగు అని కబురంపాడు. అనుకున్నట్లుగా సైన్యం సమకూరింది. అయినా వాడి సైన్యం ముందు చాలా చాలా తక్కువ. ఆలోచించింది రాణి, ఏమి చెయ్యాలా అని. ఒక రోజు ఒక రాయబారి ఘోరీ వద్ద నుండి కబురు తెచ్చాడు. దాని సారాంశం ఇది: నీవు నీ కొడుకుతో సహా నా వద్దకు వచ్చి నీ రాజ్యంలోని స్త్రీలను సంపదను నాకు సమర్పించి లొంగిపోతే ఏ విధమైన ప్రాణనష్టమూ ఉండదు అని ఆ లేఖ సారాంశం. కాస్త ఆలోచించింది రాణి. సరే, నీవు చెప్పినట్లే చేస్తాను. నీవు ఆరావళి పర్వత శ్రేణి వద్ద గల ప్రాంతానికి వచ్చిన వెంటనే నా అంతట నేనే వచ్చి లొంగిపోతాను అని కబురు పెట్టింది. ఆరావళి పర్వత శ్రేణులలో ప్రతి కొండ, కోన, లోయ, అందులోని మలుపులు, గుహలు, చాటుమాటు ప్రదేశాలు తన వద్ద ఉన్న అన్ని రాజ్యాల సైనికులకు తెలుసు. నిజానికి ఆ దారులు కొట్టిన పిండి వారికి. అప్పటికప్పుడు ఆమె యుద్ధవ్యూహం నిర్ణయించుకున్నది. అది గెరిల్లా యుద్ధవ్యూహం.
అక్కడ విడిదిలో రాణి వచ్చి లొంగిపోతున్నది అన్న ధ్యాసలో ఉండి కాస్త యుద్ధ సన్నద్ధత తగ్గి గానాబజానాలలో మునిగిపోయారు ఘోరీ సైనికులు. ఎక్కడ నుండి ఏ కొండ ఈనిందో తెలియదు, వచ్చారు మిడతల దండులాగా మీద పడ్డారు. అదను చూసి పదునైన కోలుకోలేని దెబ్బతీసి గుట్టలలోకి పారిపోయారు. వారి వెంటపడ్డారు కొందరు ఘోరీ సైనికులు. సైన్యం అలా చీలిపోగానే గుట్టలలో ఇంకొక వైపు నుండి మరొక బృందం మిగిలిన సైన్యాన్ని ఇదే తరహాలో చావు దెబ్బ కొట్టింది. ఇలా బృందాలు బృందాలుగా వారు వస్తూనే ఉన్నారు. ఈ విధమైన యుద్ధంలో గుట్టలలోకెళ్ళిన ఘోరీ సైనికులు గుట్టలలోనే మట్టుబెట్టబడ్డారు. 1,00,000 ఉన్న సైన్యం కాస్త ఘోరీ అతని అంగరక్షక దళం మాత్రమే మిగిలారు. ఒక్కసారిగా వెన్నులో చలి పుట్టింది వాడికి. బ్రతుకు జీవుడా అంటూ మృత్యు భయంతో ప్రాణాలు అరచేత పట్టుకుని గాంధారం వైపు పరుగులు తీసి ఇల్లు చేరుకున్నాడు వాడు. మరి జీవితంలో బ్రతికి ఉండగా గుజరాత్ వైపు కన్నెత్తి చూడలేదు. ఇది వీరనారి నాయకీదేవి సాహసోపేతమైన వీరగాథ, మన చరిత్ర పుస్తకాలలో చెప్పని కథ. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.